నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. RTI act సమాచార హక్కు సమన్వయ సంఘం 54/2022 స్టేట్ కమిటీలు వేయడం జరిగింది. అందులో భాగంగా 5 జిల్లాల్లో జిల్లా అధ్యక్షులు వాళ్ళ కమిటీల్ని నిర్ధారించడం జరిగింది. State incharge Good Care Helping Society chairman Kavuri Varalakshmi గారు ముఖ్య అతిథిగా, నన్ను విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడిగా మల్ల దిలీప్ కుమార్ గారు నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం అధ్యక్షులు, కమిటీలు పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు.
పేరు మల్ల దిలీప్ కుమార్. ఈరోజు సమాచార హక్కు న్యాయ సమన్వయ సంఘం నుంచి మన స్టేట్ కోఆర్డినేటర్ కావూరు వరలక్ష్మి గారు, మేడం గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో 5 జిల్లాల నుంచి కమిటీలు వేయడం జరిగింది. ఈ కమిటీలో విశాఖ జిల్లాలో అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే మిగతా జిల్లాల్లో కూడా అందరినీ కూడా స్టేట్ వైజ్, జిల్లాల వైజ్గా ప్రెసిడెంట్లు ఎన్నిక జరుగుతుంది. అందుకు నాకు ఈ విశాఖ జిల్లా నుంచి ఇన్ఛార్జ్గా నాకు నియమించడం జరిగింది.
నేను ఇచ్చిన బాధ్యత సక్రమంగా నిర్వహిస్తున్నాను.
నేను ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఎన్నో మంచి కార్యక్రమాల్లో ముందుండాలని అందరినీ ఆశిస్తున్నానండి.